Eluru జిల్లా కుక్కునూరులో దారుణం చోటు చేసుకుంది. 7 ఏళ్ల బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు ఓ కామాంధుడు. ఇక కుక్కునూరు మండలం చెరువు కొమ్ముగూడెంలో ఈ ఘటన చోటు చేసుకుంది. గోదావరి చూపిస్తానని చిన్నారుని తీసుకువెళ్లిన మడకం వెంకటేశ్వర్లు బాలికపై అత్యాచారానికి దిగాడు. అనంతరం విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు బాలికకు జంగారెడ్డిగూడెం ఆసుపత్రి చికిత్స చేస్తున్నారు. ఇక జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి చిన్నారిని కలిశారు. అనంతరం బాలికకు అందుతున్న వైద్యంపై ఆరా తీశారు. వెంటనే ఘటనపై విచారణకు కలెక్టర్ ఆదేశించారు. ఇక చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడిన వెంకటేశ్వర్లను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు.
ఇంకా ఎవరికి మెడికల్ ఎగ్జామినేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు. So right now we cannot comment on anything. But ఇలాంటి విషయం ఇది ప్రూవ్ అయితే అఫెండర్స్ని మేము వదలలేము. హైయెస్ట్ పనిష్మెంట్ ఇస్తాము పోక్సో యాక్ట్ కింద. అండ్ మనకు కావాల్సిన రిలీఫ్ కూడా ఇస్తాము. ప్రస్తుతానికి మెడికల్ ఎగ్జామినేషన్ ఇంకా నడుస్తున్నాయి అండ్ పోలీస్ ఎంక్వైరీ కూడా ఇంకా నడుస్తున్నాయి కాబట్టి we cannot comment on anything. We will wait for the final report and accordingly will take necessary action.
ఈరోజు రాత్రి కుక్కునూరు మండలం చెరువు